అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఆవులు అయితే చాలా అయితే వచ్చాయి. పలమనేరులో ఆ, ప్రతి శుక్రవారము ఆవుల సంత అయితే భారీగా అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ఓన్లీ ఆవులు మాత్రమే వస్తాయి. పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు అట్లాంటివి ఏమి రావన్నమాట. చూశారు కదా, మొత్తం అంతా ఇటు సైడ్ చాలా అయితే ఆవులు అయితే వచ్చాయి. ఇది వచ్చేసి పలమనేరు నుంచి బెంగళూరు రూట్లో ఒక మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది అనమాట. హైవే రోడ్డుకు పక్కనే మనకు కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట హైవే రోడ్డు. ఓకే, మరి ఎట్లెట్లా వాళ్ళు వ్యాపారం ఎట్లా చేస్తారో చూద్దాం. మరి ఇక్కడైతే ఆవు కూడా పెద్దది ఉంది అనమాట. ఇది ఏమావు మరి, పొదువు అయితే చాలా పెద్దగా అయితే ఉంది. ఏ ఏమావు ఇది?
ర్యాకింగ్ సరిగ్గా రాలా.
ఇదేమావు ఇది? ఇదేమావు ఇది?
అవేమి
తెలుసునా?
సాగర్ కలర్ సాగర్.
ఆ? ఆ, ఇక్కడ సాగర్ కలర్ ఆవు అయితే ఉంది అనమాట. చాలా భారీగా ఉంది. ఆవు అయితే ఎత్తేం లేదు, ఇది చాలా కొరసగా అయితే ఉంది. ఆవు దూడ ఇక్కడికి అమ్మడానికి అయితే తీసుకొచ్చారు. ఇక్కడైతే ప్యాచ్ ఆవు అయితే ఉందన్నమాట. చూసారు కదా, దీన్ని కూడా సంతలో అమ్మడానికి అయితే తీసుకొచ్చారు. చాలా పెద్దగా అయితే ఉంది అనమాట ఇది. ఇంకా చాలా ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. రైతులందరూ చాలా మంది ఆవులను అయితే పట్టుకొని వచ్చారు అమ్మడానికి. ఇక్కడైతే జెర్సీ ఆవు కూడా ఉంది అనమాట. ఇప్పుడు దీనికి ఎన్ని రోజులు ఏంటది అది?
రాత్రి ఐదు గంటలు ఈనింది.
ఐదు గంటలు ఈ రోజు అయింది.
తెల్లారి ఐదు గంటలు తెల్లారుజామున.
ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఉంది అనమాట. ఇక్కడ రైతు కూడా దీన్ని పట్టుకొని వచ్చాడు, దూడను ఆవును. ఎన్ని రోజులు అయిందన్నా ఈయనది?
ఈ రోజే ఈ రోజే అయినది.
ఈ రోజే అంట, ఈ రోజే ఈనిందంట. దీన్ని కూడా ఆవునైతే ఇక్కడ సంతలోకి అయితే పట్టుకొచ్చారు. చాలా ఆవులు అయితే వచ్చాయి బా ఇక్కడ. రకరకాల ఎన్ని ఏ ఏ రకాలు వస్తాయి ఇక్కడ ఆవులు?
ఈ జెర్సీ జెర్సీ ఎక్కువ వస్తాయి, హెచ్ఎఫ్ తక్కువ.
హెచ్ఎఫ్ తక్కువ.
ఎక్కువ జెర్సీనే వచ్చేది క్రాసులో.
పలమనేరు మీదే ఊరే?
పలమనేరు మాది పుంగనూరు, పుంగనూరు దగ్గర భీమగాన్పల్లి.
భీమగాని పుంగనూరు నుంచి మీరు వెహికల్ వేసుకుని వచ్చారు.
వెహికల్లో వేసుకొని వస్తాం.
చాలా ఖర్చు వస్తాయి కదా,
వెయ్యి రూపాయలు కిరాయి, కిరాయి వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. అంటే ఇక్కడ మీరు ఈ అమ్మలేకపోతే
అమ్మలేకపోతే రిటర్న్ వేసుకోమోతాం.
మళ్ళీ దానికి ఖర్చే.
మళ్ళీ వెయ్యి రూపాయలు ఇవ్వాల్సింది.
అంటే ఫోన్ రాని ట్రాన్స్పోర్ట్ రెండు వేలు,
ట్రాన్స్పోర్ట్ వెయ్యి వెయ్యి రెండు వేలు ఇవ్వాల్సింది.
చాలా కష్టం అయితే.
కష్టం అండి, ఇంకేం చేస్తారు.
సరే ఓకే, ఇది రైతు పరిస్థితి అనమాట. పోను రాను ట్రాన్స్పోర్ట్ ఖర్చులు వీళ్ళే పెట్టుకోవాలా. ఇక్కడ ఒకవేళ ఆవు ఎవరైనా కొనుక్కుంటే ఇబ్బంది లేదు, లేదంటే మళ్ళీ రిటర్న్ ఖర్చు కూడా పడుతుంది అనమాట.
రిటర్న్ వేస్తే మళ్ళా
ఓకే, మరి ఇక్కడ రైతులు ఆవును అయితే తీసుకుంటున్నారు డబ్బుల కోసం అయితే బేరం అయితే చేస్తున్నారు అనమాట ఈ ఆవు కోసము. హెచ్ఎఫ్ ఆవును అయితే పట్టుకొచ్చాడు.
ఆయన యాభై
ఏ ఊరు నుంచి వచ్చారు బ్రదర్ మీరు?
మాది పుంగనూరు సార్.
పుంగనూరు నుంచి వచ్చినారా? ఓకే. దీనికి రాను పోను ట్రాన్స్పోర్ట్ చాలా అవుతుంది కదా.
లే ఈడే తీసుకుంది.
ఇప్పుడు తీసుకున్నారా ఇక్కడే? ఎంత పడింది ఇది?
నలభై ఏడున్నర.
నలభై ఏడున్నర. అంటే దూడ ఎనిమిది నెలలు దూడ.
దూడ ఎనిమిది నెలలు అయింది.
దూడ ఎక్కడ ఉండదు?
చూడిది చూడిది
సూటిదా? Okay okay.
కడపడి మలుస్తా ఉంది అంతే.
ఇదే ఇప్పుడు సూటిదంట వీళ్ళు తీసుకునింది ఆవు అయితే హెచ్ఎఫ్.
యాభై తొమ్మిది.
ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఇంకా తొందరలో ఈంతదా ఇది? ఈంతదా లేకుంటే ఎట్టా ఇది? ఈ ఆవు ఇప్పుడు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు?
దీన్ని తనింబడి వేలూరు వేలూరు
తనింబడి తమిళ వేలూరా? ఓకే. మరి ఎంత చెప్తున్నారు ఇది? కొన్ని డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు చెప్తాం.
డెబ్బై ఐదు వేలు అంట బా ఇది ఆవు. అంటే ఈతకు వచ్చిందా? ఈంతదా ఎట్లా
వేసే కండిషన్ ఇప్పుడు వేసే కండిషన్ బా.
అంటే? ఆహా, అంటే ఇప్పుడు ఇది ఈత అయితే ఇంకా తొందరలో అయితే ఈంతది అనమాట. పొదువును చూస్తే మనకైతే తెలుస్తుంది. ఏం పేరు మీ పేరు? మీ పేరు ఏం పేరు?
పేరు రవి, పేరు రవి.
పేరు రవి. అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్లో వేసుకురావాల్సిందే కదా.
ట్రాన్స్పోర్ట్ సైజ్ ఐదు వేలు అవుతాయి.
ఐదు వేలు రాను పోను.
అవును,
అంటే ఇప్పుడు ఈ ఆవును అమ్మేసి మళ్ళీ ఆవును పట్టుకుపోతారా ఇట్లా?
మళ్ళీ ఆవు పడితే పడతాం, లేదంటే లేదు.
లేదంటే లేదు, ఊరికనే వెళ్ళిపోతారు. ఓకే, అదే అనమాట. దాదాపు అంటే ఇప్పుడు ఏలూరు దగ్గర నుంచి వచ్చేళ్ళకైతే ఐదు వేలు అయిందట ట్రాన్స్పోర్టు. ఇక్కడైతే ఆవు కొనుగోలుకైతే వాళ్ళు అడుగుతున్నారు అనమాట. ఇక్కడ చూశారు కదా, డబ్బులు కూడా వాళ్ళైతే చేస్తున్నారు. ఇదే అనమాట. ఇక్కడ పలమనేరు సంతలో చాలా అగ్గువగా అయితే ఉంటాయి. చాలా మంది అయితే వచ్చారు. చూశారు కదా వెహికల్స్ అయితే ఎన్ని ఉన్నాయో, చాలా అయితే ఉన్నాయి వెహికల్స్ మొత్తం వచ్చేసి. ఇప్పుడైతే అలా తీసుకువెళ్తారనమాట. చాలా వెహికల్స్ అయితే వచ్చాయి అబ్బా. ఓకే, మీరు కూడా రావాలనుకుంటే ఇక్కడ పలమనేరు సంతకు వస్తేనా కంపల్సరీ మీకు చాలా పాడే ఆవులు అయితే ఓన్లీ పాడే ఆవులు మాత్రము, ఇలా దూడలు మాత్రము ఇక్కడైతే అమ్ముతారు. ఇక్కడైతే చూశారు కదా ఆవులు కింద పాలు అయితే కారుతున్నాయి. చాలా ఆవులు అయితే వచ్చాయి బా, దండిగా ఉన్నాయి ఆవులు. ఎక్కడి నుంచి వచ్చినా అబ్బా నువ్వు? ఓనా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడ ఆవు కోసం అయితే వాళ్ళు చూస్తున్నారు.
ఇక్కడ ఆవు కోసం అయితే వీళ్ళు బేరం అయితే చేస్తున్నారు. అదే అనమాట. ఎక్కడి నుంచి వచ్చినారైనా మీరు? ఎక్కడి నుంచి వచ్చా మీరు?
కాపు తోలుకుంటారు వాళ్ళు. మొన్న ఏం క్వశ్చన్ ఏడు పల్లి మాది.
మీ పల్లె. ఏమిది ఆవు అమ్మేదానికి పట్టుకొచ్చినారా? ఎంత చెప్పినారు?
ఇది ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేల ఆవు దూడ కలిపి. ఇదే అనమాట. ఇరవై ఐదు వేలు అయితే చెప్పారంట. ఇక్కడ దగ్గర పల్లెలే ఇల్లు. చిన్న దూడ,
కోడి దూడ నాలుగు పల్లె.
కోడ దూడ అంట అది. ఇక్కడ కూడా అన్ని దూడ ఆవులు అయితే కలిపి అయితే అమ్ముతున్నారు. ఆవు కోసం అయితే వాళ్ళు బేరం అయితే ఆడుతున్నారు. సో డబ్బులన్నీ కింద పడిపోయినాయి వాళ్ళవి. ఓ ఆవు కోసం అయితే బేరం అయితే చేస్తా ఉంటారు వాళ్ళు. ఇట్లా ఆవులు అయితే కొన్నేటివి బండిలో వెహికల్లో తీసుకొని అయితే వెళ్తారు అనమాట. చూస్తున్నారు కదా, నాలుగు ఆవులనైతే ఒకే వెహికల్లోకి అయితే ఎక్కిస్తున్నారు. ఇక్కడ వచ్చి మొత్తం అన్ని ఎర్ర ఆవులే అయితే ఉన్నాయి చూడండి. అన్ని చెట్ల కింద అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి తెల్లది ఒకటి ఆవు అయితే ఉంది. చాలా రకాల ఆవులు అయితే వస్తాయి బా ఇక్కడికి. అటు సైడ్ కూడా ఆవులు చాలా ఉన్నాయి ఆవులు అయితే. ఇది ఇక్కడ పలమనేరు సంతలో అయితే ఆవులు అయితే చాలా అయితే వస్తాయి అన్నమాట. ఓకే, మీరు కూడా ఆవులు కావాలనుకుంటే ఇక్కడ పలమనేరుకు పుంగనూరు, వేలూరు ఇట్లా ముల్బాగుల నుంచి చాలా దూరాల నుంచి అయితే ఇక్కడికి ఆవులు అయితే వస్తాయి. మీరు పాడి ఆవులు కావాలనుకుంటే ఇక్కడ పలమనేరుకు వస్తే మీకు కంపల్సరీ ఆవులు అయితే అమ్ముకోవచ్చు, అలాగే కొనుక్కొని వెళ్ళవచ్చు అన్నమాట ఎక్కడి నుంచైనా కూడా. ఇందాక చూపించాను కదా ఆవులు అన్ని పాడి ఆవులే. దాదాపు అంటే పది పదహైదు లీటర్లు అయితే ఆవులు అయితే పాలు అయితే ఇస్తాయి అన్నమాట. చాలా ఇదిగా ఉంటుంది. ఓకే మరి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇట్లు మీ R K Telugu traveller. Okay, bye.